15 రిజర్వాయర్లు ఉన్నాయి, 200 కిలోమీటర్ల పైచిలుకు టన్నళ్లు ఉన్నాయి, 1500 కిలోమీటర్ల పైచిలుకు కాలువలు ఉన్నాయి. కాళేశ్వరంలో ఎత్తిపోసిన మట్టితోని దాదాపు 300 పిరమిడ్లు కట్టొచ్చు. కాళేశ్వరంలో వాడినటువంటి స్టీల్తోని ఒక 100 ఐఫిల్ టవర్లు కట్టొచ్చు. కాళేశ్వరంలో పోసినటువంటి కాంక్రీట్తోని ఒక 50 బుర్జ్ ఖలీఫాలు కట్టొచ్చు. అంత మాట్లాడేటటువంటి ధైర్యం లేదు. బీజేపీ పార్టీలో ఒకడే ఒకడు తెలంగాణ బిడ్డ ఈటెల రాజేందర్ అని ఉన్నాడు, మరి ఆయనన్న మాట్లాడతాడేమో అని నేను అనుకున్నా. కానీ గోదావరి నీళ్లు అక్రమంగా చంద్రబాబు నాయుడు గారు తరలించకపోతుంటే ఈటెల రాజేందర్ అన్న కూడా మాట్లాడలే. అన్నా రాజేంద్ర అన్న, తెలంగాణ ఆడబిడ్డల తరఫున, తెలంగాణ రైతుల తరఫున, తెలంగాణ జాగృతి తరఫున నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఆనాడు ఉద్యమంలో మనం ఏమన్నాం? బీజేపీ నాయకులు పదవుల కోసం పెదవులు మూసుకొని ఉన్నారని చెప్పినాం. ఇవాళ మీరు దయచేసి ఆ అపవాదు తెచ్చుకోకండి. మీరు పార్లమెంట్ మెంబర్గా ఉన్నారు, మీరు ప్రధానమంత్రి గారి దగ్గరికి వెళ్ళండి, ఖచ్చితంగా బనకచర్ల ప్రాజెక్ట్ని ఆపండి. గోదావరి పెన్న లింకేజు మీరు తుపాకుల గూడెం దగ్గర నుంచి తెలంగాణ నుండే పెట్టాలనేటటువంటి డిమాండ్ ఈటెల రాజేందర్ గారు ప్రత్యేకంగా బాధ్యత తీసుకోవాలని తెలంగాణ జాగృతి తరఫున నేను డిమాండ్ చేస్తాను.
ఈ కమిషన్ కానీ వారు ఇచ్చినటువంటి నోటీసులను కానీ వ్యతిరేకిస్తూ నిరసిస్తూ ఇవాళ తెలంగాణ జాగృతి ఈ ఇందిరా పార్క్ ధర్నా చౌక్ వద్ద నిర్వహిస్తున్నటువంటి మహాధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలంగాణ వాదులకు, తెలంగాణ జాగృతి కార్యకర్తలందరికీ కూడా వేదిక సాదరంగా స్వాగతం పలుకుతూ ఉన్నది. నీళ్లు, నిధులు, నియామకాల కోసం ఈ తెలంగాణ మహోన్నత ఉద్యమం ఏదైతే 60 ఏళ్ల పాటు సాగుతూ వచ్చిందో దానికి కొనసాగింపుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత ఏ కష్టాలనైతే ఈ ప్రాంతం 50 ఏళ్ల పాటు చవిచూసిందో దానికి జవాబుగా నెర్రెలు బారిన బీళ్లలో సాగునీళ్లు రావాలన్న ఉద్దేశంతో, ఎండిన మన గొంతులు తడారాలన్న ఉద్దేశంతో ఈ తడారిన గొంతులలో తడిపేందుకు కాళేశ్వరం నీళ్లను అపర భగీరథుడు.